శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం సెప్టెంబరు 8 సోమవారం, అంటే గ్రహణం ఆల్రెడీ ముగిసిన రోజు. ఈరోజు ఉదయం 3:35 నుంచి గ్రహణం ముగిసిపోతుంది. ఎందుకంటే ముఖ్యంగా చూస్తే చాలామందికి గ్రహణ సమయం ఎప్పుడు ఎలా మొదలవుతుందో ఎవరికీ తెలియదు. అది ముఖ్యంగా ఈ వీడియోలో చెప్తున్నాను. ఈరోజు అంటే సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:30 లోపు నుంచి తెల్లవారుజామున అనగా 8వ తారీఖు తెల్లవారుజామున సోమవారం 3:30 వరకు ఇదైతే మన యొక్క భారతదేశంలో భారత శాస్త్రజ్ఞుల ప్రకారము, అలాగే ఎంతోమంది జ్యోతిష్కుల విశ్లేషణల ప్రకారము, అలాగే మేము పరిశీలించిన దాని ప్రకారము ఖచ్చితంగా 3:30 వరకు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఉంటుంది. ఈ యొక్క చంద్రగ్రహణం సింహరాశి వారిపైన ప్రత్యేకమైనటువంటి ఒక వక్ర చూపుని చూపుతుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో మీరు అయిపోయిన తర్వాత తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఈ గ్రహణ ప్రభావం మీపై తర్వాత రోజు ఏ విధంగా ఉంటుంది అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే అన్ని పనులు పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. లేకపోతే మీరే పెద్ద నష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు సింహరాశి వారి యొక్క జాతక రేఖ కానీ వారి యొక్క లైఫ్ పరంగా కానీ చంద్రగ్రహణం చాలా ముఖ్యమైనదిగా భావించబోతుంది. గ్రహణం ముగిసిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పనులు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి, మీరు ఈ రోజున అంటే సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం రోజున మీరు ఏ విధమైనటువంటి చికాకులు, ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది, ఆ తర్వాత రోజున ఆ వాటి యొక్క ప్రభావం మీపై ఏ విధంగా చూపిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా చూస్తే ఎలాంటి పనులు చేస్తే కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు చెప్తాను. ఈరోజు మీరు వీలైనంత వరకు ఈ గ్రహణంలో సింహరాశి వారు చేపట్టే ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచిగా జరగాలంటే, అదేవిధంగా వీరికి ఈ రోజున ఏ విధమైనటువంటి చెడు ప్రభావాలు వచ్చేటువంటి అవకాశం ఉందంటే అనారోగ్యం, మానసిక ఒత్తిళ్లు ఈరోజు వీరికి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా గుండె, మూత్ర సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధించినటువంటి సమస్యలు వీరికి కలగడం వీరికి జాతక రేఖలో కొంచెం కనిపిస్తుంది. ఈ ఆర్థిక సమస్యలు, అనవసరమైనటువంటి ఖర్చులు, అవివేకంగా పెట్టుబడులు చేయటం వలన వీరు చాలా నష్టాలను ఎదుర్కొంటారు ఈ రోజున. కాబట్టి ఈరోజు వీరికి పూర్తిగా చికాకులు, ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి ఈ సెప్టెంబరు 8వ తారీఖున. ఇంకా ముఖ్యంగా కుటుంబ సంబంధాల మధ్య కూడా కొద్దిగా అనుమానాలు, గొడవలు కూడా కొద్దిగా జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అగాధాలు, విభేదాలు కూడా కొద్దిగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. నమ్మక ద్రోహం, సన్నిహితమైనటువంటి వ్యక్తే మీరు వారి చేత నష్టపోయేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో నిలిచిపోయే అవకాశం కూడా ఉంది.
ఇదంతా కూడా మీకు ఈ యొక్క గ్రహణం సమయంలో మీరు సరిగ్గా ఉండకపోవటం వలన వచ్చేటువంటి వివాదాలు. ఎందుకంటే ఈ గ్రహణ సమయంలో మీరు కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు కొంచెం జరిగేటువంటి అవకాశం ఉంది ఈ సెప్టెంబర్ 7న. కాబట్టి ఇతరుల యొక్క మానసిక కలహాలు మీరు జరగకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా అచింత విషయాల్లో మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలా ఉంటేనే మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు గ్రహణ సమయంలో ఉండేటువంటి విధి విధానాలను బట్టి ఈరోజు మీకైతే ఉంటుంది. అయినా సరే ఆ రోజు మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే తర్వాత రోజు సింహరాశి వారికి మీ యొక్క జీవితంలో గ్రహణం దాటిన తర్వాత తెల్లవారుజామున మీకు 3:30 తర్వాత దగ్గర నుంచి, అలాగే మీకు కుదిరితే తెల్లవారుజామున 5 గంటలకల్లా మీరు లెగిసి, లేదా 4 గంటలకల్లా మీరు లెగిసి ప్రత్యేకంగా శివయుని యొక్క ఆలయానికి వెళ్ళి శివాభిషేకం మీ చేత్తోటే శివుని యొక్క అభిషేకం చేయటం చాలా మంచిది. ముఖ్యంగా చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు సింహరాశిలో ఉండటం వలన ఇది ముఖ్యంగా ఏంటంటే సింహరాశి వారికి ఇది కుంభరాశి నుంచి మొత్తం 6వ స్థానంలో ఉంటుంది కనుక, అంటే సింహరాశి ఇప్పుడు మనకి 5వ నక్షత్రం అయినా సరే అక్కడ నుంచి 6 స్థానాల్లో మొదలుపెట్టుకొని ఇది కుంభరాశిలో ముఖ్యంగా ఉంటుంది కనుక దీనివల్ల మీకు మనసులోని అలా ఆలోచనల విశ్రాంతి, అలాగే భావోద్వేగ అస్థిరత తీవ్రమైనటువంటి ఎక్కువగా అయ్యేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగా బలంగా కనిపిస్తున్నాయి. ఇక గ్రహణ కాలంలో మానసిక ఆలోచనలు మెల్లగా ఉండటం, వ్యతిరేక భావాలు ముట్టుకొస్తాయి. అందుకే మీ యొక్క భవిష్యత్తు ఆరోగ్యానికి రక్షించుకోవడానికి కోసం నిత్యంగా శుభ్రము, పూజలు, జపాలు, హోమాలు చేస్తే మంచిది. హోమాల కంటే ఇంట్లో జపాలు చేసుకుంటూ దేవి యొక్క స్మరణ చేసుకోవటం చాలా మంచిదన్నమాట. ఇక గ్రహణ సమయంలో మీరు ముఖ్యంగా చేయవలసినటువంటి పని ఏంటంటే ఓం సర్వేశ్వరాయ నమః, ఓం గాయత్రి మంత్రాన్ని కానీ, లేదా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కానీ మీరు 108 సార్లు జపించడం వలన మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. దేవుడి స్మరణ ఎప్పుడూ కూడా మీకు మళ్ళీ ఎల్లవేళలా కూడా అదృష్టకరంగా మారుతుంది. కాబట్టి ఈ రోజున మీకు ముఖ్యంగా ఉదయం పూట కానీ శుభ్రంగా లేచి గ్రహణం తర్వాత వెంటనే స్నానం చేసి శరీరాన్ని పవిత్రం చేసుకోవాలి. అదేవిధంగా ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రంగా తుడుచుకోవాలి. అది కూడా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళు జల్లుకోవాలి. గంగాజలం లేదా తులసి ఆకులతో నీటిలో వేసుకొని స్నానం చేస్తే మరింత శుభ్రంగా మీరు ఉంటారు. ఎటువంటి చెడు ప్రభావాలు ఉండవు. శివాలయానికి వెళ్ళి ఉదయాన్నే రుద్రాభిషేకం చేయడం లేదా కనీసం శివుడికి పంచాక్షరి మంత్రం జపించడం మరింత మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇది సింహరాశి వారికి సూర్యుడి ఆధిపత్యంలో ఉండటం వలన మీకు ప్రత్యేకంగా ఆదిత్య హృదయం చదవటం కూడా ఉదయాన్నే లేచి చదవటం కూడా చాలా మంచిది. ఇక ముఖ్యంగా మీరు గ్రహణం రోజున మధ్యాహ్నం 1 గంట లోపల ఎటువంటి ఆహారమైనా తినేసేయాలి. తర్వాత ఎటువంటి ఆహారం ఉంచుకోకూడదు. కుదిరితే మనకి షాపులో దొరుకుతుంది దర్భ అనేది, అది కూడా మీరు ఇంట్లో నిల్వ ఉంచుకునేటువంటి వస్తువులలో ఉంచుకోవడం చాలా మంచిది. ఇక పానీయము ఎలాగైనా తాగాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ పానీయం అంటే నీటిని మంచి నీటిలో ఖచ్చితంగా తులసి ఆకులు వేసుకోవడం మరింత ఉత్తమం. ఇక తర్వాత మీరు ఆ యొక్క ఈ గ్రహణం అయిపోయిన తర్వాత ముఖ్యంగా ఆహారము దానం చేయాలి, లేదా వస్త్రదానం చేయాలి, లేదా సూర్యునికి ఎరుపు పండ్లు లేదా గోధుమలు దానం చేస్తే మరింత ఉత్తమం. ఇది పూజారులకు దానం చేస్తే మంచిది గ్రహణం తర్వాత. ఇక సింహరాశి వారికి ఆహారాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తే గ్రహణ దోషాలు కూడా చాలా తగ్గుతాయి. కాబట్టి ఈ తర్వాత రోజున మీకు ఏ విధమైనటువంటి పనులలో అనుకూలంగా ఉంటుంది అంటే మీకు పూర్తి స్థాయిలో చూస్తే ఈరోజు గ్రహణం తర్వాత కొత్త పనులు వెంటనే మొదలు పెట్టకూడదు. పాత పనులు పూర్తి చేసి శాంతంగా ఆలోచించండి. అప్పుడే మీకు మంచి వెలుగు అనేది ఉంటుంది. అలాగే ఈ గ్రహణ సమయం తర్వాత మీకు ఆలోచనాత్మక పెరుగుతుంది. జాగ్రత్తగా మీరు ఉండటం మొదలు పెట్టుకుంటారు. స్వయ అభివృద్ధికి అవకాశాలు కూడా మీకు ఒక మెట్టయితే మీకు దక్కుతాయి. ఇక ఈరోజు కుటుంబంలో ఆవేశం ఎక్కువగా ఉంటే తగువులు వచ్చే అవకాశం ఉంది కనుక తర్వాత రోజు కూడా మీకు ఈ గ్రహణం రోజు ఆ తర్వాత కూడా మీకు మరింత వ్యతిరేకాలు కూడా కలుగుతాయి. ఇది సెప్టెంబర్ 8వ తేదీన కూడా మీకు కొద్దిగా చికాకులు, ఇబ్బందులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఈరోజు కుటుంబంతో కానీ ఆరోగ్యపరంగానే ఎటువంటి విభేదాలు, ఎటువంటి చికాకులు పెట్టుకోకపోవడం మరింత మీకు ఉత్తమంగా ఉంటుంది. అయితే తర్వాత రోజు కూడా మీరు ఖచ్చితంగా మధ్యాహ్నం వరకైనా సరే ధ్యానం పాటించడం మంచిది. కుదిరితే వీలైనంత వరకు మధ్యాహ్నం దాకా ఉపవాసం ఉండండి, లేదా పళ్ళు, ఫ్రూట్స్, పలహారాలు తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక వాతావరణం కూడా మీకు కొద్దిగా ప్రశాంతంగా నిలబడేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక సింహరాశి వారి గ్రహణం తర్వాత పవిత్రతో మరియు పూజలు, దానాలు చేస్తే దురదృష్టం దరిచేరదు. లేకపోతే చిన్న చిన్న సమస్యలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీరైతే పైన చెప్పిన విధంగా జాగ్రత్తలు అయితే పాటించి ప్రశాంతంగా ఉంటే మంచిది. కాబట్టి ఈ రోజున మీకు సెప్టెంబర్ 8వ తారీఖున మీకు ప్రత్యేకంగా గ్రహణం ఖచ్చితంగా మీకు జాగ్రత్తగా ఉంటే మంచిది. కాబట్టి ఈ సెప్టెంబర్ 8న మీకు అన్ని రంగాల వారికి కూడా కొద్దిగా అనుకూలమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సింహరాశి వారికి. ఎందుకంటే ఈ రోజున వీరికి ఈ యొక్క గ్రహం చంద్రగ్రహణం అనేది వీరిపై కొద్దిగా మంచి అనుకూలతను, చెడు అనుకూలతను కూడా తెలియజేయగలదు. ముఖ్యంగా అనుకూలతలు ఏంటంటే కొద్దిగా అవకాశాలు కనిపిస్తాయి. అలాగే ముఖ్యంగా సృజనాత్మక రంగంలో అంటే ఆర్ట్, మేనేజ్మెంట్, లీడర్షిప్ ఫంక్షన్లలో కూడా మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. కాకపోతే ముఖ్యమైన నిర్ణయాలు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడం వాయిదా వేయాలి మంచిది. సహచరులతో బంధాలు శాశ్వతంగా నిర్వహించాలి. ఇక ఆర్థిక రంగంలో కూడా ఈరోజు అప్పులు తిరిగి రావడం, చిన్న మొత్తంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది. మంచి వ్యక్తుల ద్వారా సహాయం అందుతుంది. చిన్న ఆర్థిక లాభం కూడా కనిపిస్తుంది. కానీ కొంచెం జాగ్రత్త ఏంటంటే ఈరోజు పెద్ద పెట్టుబడులు, అనవసరమైనటువంటి ఖర్చులు మానుకోవాలి. అలాగే ఈరోజు ఎటువంటి సాంకేతిక ఒప్పందాలు మీరు చేసుకోకూడదు. ఇక ఆరోగ్య రంగంలో కూడా ఈరోజు మానసిక ప్రశాంతత కొద్ది కలుగుతుంది. సెప్టెంబర్ 8వ తారీఖు సోమవారం నాడు సరైన ఆహారం, అలాగే నిద్రను పాటిస్తే ఆరోగ్య పరిరక్షణ అవుతుంది. సాధారణంగా వ్యాధుల నుంచి స్వల్ప ఉపశమనం పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా ఉంది. గుండె మరియు మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు లేదా అలర్జీ పెరుగుతాయని హెచ్చరికగా ఉందన్నమాట. కాబట్టి అచానక శరీరంలో సమస్యలు వస్తే వైద్య సలహాలు తప్పక తీసుకోండి. సొంత ప్రయత్నాలు చేయొద్దు. ఇక చిన్న విద్య మరియు ఆత్మాభివృద్ధిలో కూడా మీకు మరింత అద్భుతంగా ఉంటుంది. సెప్టెంబరు 8న మానసిక స్థిరత్వం కొంత మందగించడం వలన చదువులో కానీ ఆత్మాభివృద్ధిలో కానీ సాధారణ పురోగతి ఉంటుంది. ధ్యానము, జపాలు, ఉపవాసాల వల్ల మనసు శక్తివంతంగా మారుతుంది. ఇక మొత్తానికైతే ఈ రోజు గ్రహణం సింహరాశి వారికి ప్రధాన జాగ్రత్తలు అవసరమైన రోజులుగా ఒకటి. చిన్న కొద్దిగా అనుకూలమైనటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇందులో ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు మీకు సహకారం లభిస్తుంది. స్వల్ప ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఆర్థికంగా ఆరోగ్యపరంగా పరిరక్షణ పెరుగుతుంది. కుటుంబ సంబంధాలలో కూడా పరిరక్షణ పెరుగుతుంది. జాగ్రత్తలు తీసుకోకపోతే అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా సమస్యలు కూడా, ఆర్థిక నష్టాలు కూడా ఎదురవుతాయి. కాబట్టి గ్రహణ సమయంలో ఉపవాసం, పూజ జపాలు చేయడం, అనవసరమైనటువంటి ఆర్థిక వ్యర్థాలు చేయకపోవడం, అలాగే పెద్ద నిర్ణయాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఇక ఇక వీరు కనుక జాగ్రత్తగా ఉంటే సింహరాశి వారికి రానున్న రోజులలో కూడా మరింత అద్భుతంగా ఉంటుందనటానికి మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఈరోజు చంద్రుడు మహా రక్త అంటే బ్లడ్ మూన్గా మారబోతున్నాడు. కాబట్టి ఈ యొక్క దృశ్యాన్ని కూడా పిల్లల కంటే పెద్దలు చూసి తరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, ఎందుకంటే ఇది రానున్న రోజులలో ఇక రానున్న ఎన్నో సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి అందరూ చూడాలి. పెద్దలు చిన్నలు కూడా. గర్భిణీ స్త్రీలు అయితే మాత్రము ఇంట్లో కూర్చొని చూస్తాం మంచిది. టీవీలలో కానీ అలాంటి వాటిల్లో కానీ చూడకపోవటం ఇంకా మంచిది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.